హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బజార్కి వెళ్ళానండి, ఇప్పుడే వచ్చాను. ఐదు నిమిషాలు రిలాక్స్ అయ్యి వాటర్ దాగి పైకి వచ్చాను. బజార్కి వెళ్ళి ఏమి తీసుకొచ్చానో మీకు చూపిస్తాను. అలాగే మనం సొరపాదు నాటుకుందాము. ఇప్పుడు ఐదు దాటిందండి. ఎండ చూడండి ఎలా ఉందో. ఈ ఎండలోనే షాపింగ్ చేశానండి, బాగా అలసిపోయా. మాకు చాలా ఎండలండి. టీవీలో మాత్రం రోజు వర్షాలు వర్షాలు అని చెప్తానే ఉంది. మాకైతే మాత్రం వర్షాలు లేవండి, ఫుల్ ఎండలు. బయటికి వెళ్ళాలంటే చాలా భయం వేస్తుందండి ఈ ఎండలకి. ఇప్పుడు మీకు చూపిస్తానండి తీసి. ఫస్ట్ బాక్సుల కింద పెడుతున్నాను. మొక్కల మధ్యలో కూర్చుని మీకు చూపిస్తున్నానండి, ఎందుకంటే బజారుకి వెళ్ళి బాగా అలసిపోయానండి. ఈ మొక్కల దగ్గర కూర్చుంటే బాగా రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పేసి మొక్కల దగ్గర కూర్చుని చూపిస్తున్నానండి. లేదంటే ఇంట్లోనే చూపించేదాన్ని మీకు. ఈ మొక్కల దగ్గరకు వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇవిగోండి, మా వారి కోసం చెప్పులు తీసుకున్నాను. ఈ బాక్స్ కూడా ఓపెన్ చేస్తున్నా. ఇవి కూడా చెప్పులేనండి. రెండు జతలు తీసుకున్నానండి మా వారి కోసం చెప్పులు. ఈ బాక్స్ కూడా చూపిస్తా.
ఈరోజు చెప్పులు కొనటానికి వెళ్ళానండి బజార్కి. మా వారికి చెప్పులు అంటే చాలా ఇష్టము. ఎన్ని జతలున్నా కానీ చెప్పులు కొంటూనే ఉంటాడు. ఇవి నావండి, నా కోసం కొనుక్కున్నాను. ఇవి మా వారి కోసం. ఇద్దరికి ఒకే రకం తీసుకున్నానండి. ఈ చెప్పులు బాగా నచ్చాయి, అందుకని ఇద్దరికీ తీసుకున్నాను. ఇది మాత్రం స్పెషల్గా తీసుకున్నానండి మా వారి కోసం. ఈరోజు ఈ చెప్పులు షాపింగ్ చేయడమే సరిపోయిందండి. మా వారి కోసం అయితే చెప్పులు షాపింగ్ చేశాను, నా కోసం కూడా చేశానులేండి. నేనేమో సెలక్షన్ చేశాను, మా వారేమో డబ్బులు ఇచ్చారు. అదండి సంగతి. మా వారి కోసం ఏం కొన్నానో చూపించానండి. ఇప్పుడు నా కోసం ఏం కొనుక్కున్నానో చూపిస్తాను. ఒక్కొక్కటి చూపిస్తానండి తీసి. ఇదిగోండి, ఇవి తోటకూర విత్తనాలు. గాలికి పోతాయండి, కవర్ పెట్టాను. ఇవి పాలకూర విత్తనాలు. మీకు ఎలా చూపించాలండి, గాలి మాత్రం ఎక్కువగా ఉంది. చెప్పులు పెట్టేస్తున్నానండి.
ఇవి పొట్లండి, చాలా రకాలు తీసుకొచ్చాను విత్తనాలు. ఇవి కాకర, ఇవి చిక్కుడండి, చెట్టు చిక్కుడు. ఇవి టెర్రస్ మీద కదండి, గాలి ఎక్కువ ఉంది. ఇవి వంగిత్తనాలండి. ఇవి చూడండి సొర, ఇవి సొర విత్తనాలు. చూడండి గాలికి పోకుండా ఎలా పెట్టాల్సి వస్తుందో. ఇవి చిక్కుళ్ళండి. ఇవండి నా కోసం తీసుకొచ్చుకున్నాను. మీకు కనపడుతున్నాయా? చాలా రకాలు తీసుకొచ్చానండి విత్తనాలు. ఇంకా మనం వరుసన నాటుకోవాలి. వర్షాలు లేవండి నాటడానికి, అందుకని ఆలోచిస్తున్నాను నాటుదామా వద్దా అని చెప్పేసి. వర్షాలు లేకపోతే విత్తనాలు మొలకెత్తడం లేదండి, అందుకని వర్షాలు ఏమైనా పడతాయేమోనని వెయిట్ చేస్తున్నా. కానీ విత్తనాలు అనేది తెచ్చుకోవాలి కదండి, ఎప్పుడు వర్షాలు పడితే అప్పుడు నాటుకోవడానికి. అందుకని విత్తనాలు అయితే తీసుకొచ్చాను. ఇంకో వర్షాలు పడితే నాటుకుందాము. ఇవి నాకు ఇష్టమైనవి అండి. మళ్ళీ పొట్లాలు కట్టేద్దాము.
ఈరోజు చెప్పులు, విత్తనాలు షాపింగ్ చేశానండి. అన్ని విత్తనాలని పొట్లాలుగా కట్టేశాను. మళ్ళీ షాపింగ్ అయిపోయిన తర్వాత తెలిసిన వాళ్ళ పొలంలోకి వెళ్ళామండి. వాళ్ళు రెండు ఎకరాలలో కూరగాయలు, ఆకుకూరలు, మునగ మొక్కలు, పసుపు ఇవన్నీ వేశారండి. వాళ్ళు ఎప్పుడు కనపడినా కానీ మా పొలానికి రండి, ఒకసారి చూడండి అని అంటూ ఉంటారండి. అందుకని ఈరోజు ఎలాగూ బజార్కి వెళ్ళాం కదా, వాళ్ళ పొలం కూడా చూసొద్దామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళి చూసామండి, చాలా బాగుంది వాళ్ళ పొలము. రెండు ఎకరాల్లో వేశారండి. ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ, మునగ చాలా వేశారండి. పసుపు కూడా వేశారు. ఇవి బెండ విత్తనాలండి, ఇవి గోరుచిక్కుడు విత్తనాలు, ఇవేమో మునగ విత్తనాలు. మేము వెళ్ళి వాళ్ళ పొలం అంతా చూసామండి. చాలా బాగా పండిస్తున్నారు. ఆ రెండు ఎకరాలే కాదండి, పక్కన ఇంకొక రెండు ఎకరాలు కూడా తీసుకున్నారు. ఆ రెండు ఎకరాల్లో కూడా పండిస్తారంట. బాగా నీటుగా పొలాన్ని దున్ని పెట్టారు. ఇంకా వర్షాలు పెడితే విత్తనాలు వేయాలని వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారండి వర్షాల కోసం. ఇవి వాళ్ళు ఇచ్చారండి, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఈ విత్తనాలు. ఈ గోరుచిక్కుడు కానీ, ఈ బెండలు కానీ, ఈ మునగ, ఈ మూడు రకాలు వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళ పొలం చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఆ పొలం దగ్గర నుంచి రావాలనిపించలేదు. కానీ టైం అప్పటికే నాలుగున్నర ఐదు అవుతోందండి, నాలుగు ముప్పై అలా అయింది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసి కొంచెమన్నా రిలాక్స్ అయ్యి మళ్ళీ వీడియో చేయాలి కదండి, అందుకోసం వచ్చేసాను. కానీ అసలు రావాలనిపించలేదండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వాళ్ళ పొలం అయితే, పచ్చగా ఎంత బాగుందో. ఆకుకూరలు అసలు అన్ని రకాల ఆకుకూరలు వేశారండి, అన్ని రకాల కాయగూరలు వేశారు. అంతా ఆర్గానిక్తోనే పండిస్తున్నారండి. చాలా బాగుందండి చూడటానికి. మేము నర్సరావుపేట వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నామండి. మనం గార్డెన్ మొదలు పెట్టలేదు అప్పటికి. ఆర్గానిక్గా వాళ్ళ దగ్గర కూరగాయలు, ఆకుకూరలు తీసుకునేవాళ్ళం వాళ్ళ దగ్గర. ఇప్పుడు మనం గార్డెన్ వేసాం కాబట్టి ఇంకా మన గార్డెన్లోయే సరిపోతున్నాయండి మాకు. ఇంకెప్పుడన్నా తీసుకుంటాము వాళ్ళ దగ్గర. ఈరోజైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. షాపింగ్ చేశాను, నాకు కావాల్సిన విత్తనాలు తెచ్చుకున్నాను, తెలిసిన వాళ్ళ పొలం కూడా చూశానండి. వాళ్ళు ఏ విధంగా పండిస్తున్నారు, ఏమేమి వేస్తున్నారు అవి కూడా చెప్పారు. చాలా బాగా పండిస్తున్నారండి.
చాలా కష్టం కూడా పండించడానికి, చాలా శ్రమ పడుతున్నారు. శ్రమ పడినా కానీ బాగా వస్తున్నాయండి మొక్కలైతే. ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ బాగా పండుతున్నాయి. వాళ్ళ శ్రమకి తగ్గ ఫలితం వస్తుంది. అందుకని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి వాళ్ళ పొలం అంతా చూడటం వల్ల. అందుకని ఇంత టైం పట్టిందండి. అందుకని బాగా అలసిపోయాను. వాళ్ళ పొలం అంతా కూడా తిరిగి చూశాను. ఇంటికి వచ్చేటప్పటికి బాగా అలసిపోయానండి. కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి మీకు ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం సొరపాదు నాటుకుందాము. ఇంకా కవర్లో పెట్టేస్తున్నానండి. సొర మొక్క అండి ఇది. చిన్న కుండీలో నాటాం కదా మనం విత్తనాలు, సొర కూడా వచ్చేసింది మొక్క. ఇప్పుడు ఈ వంద రూపాయల టబ్బులో నాటుకుందాము సొర మొక్కని. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి ఈ టబ్బుని. ఇంకా నాటుకోవడమే మనం. ఒక నెల రోజులు అవుతుంది ఈ టబ్బు నింపి. మనం మట్టిని మాత్రం మంచిగా కలిపి పెట్టుకోవాలండి. పాదులు నాటాలన్నా మొక్కలు కానీ విత్తనాలు కానీ మట్టి ఇంపార్టెంట్. నేను అన్నీ ఇలా నింపి పెడతానండి. గార్డెన్ వేస్ట్ తోటి, కిచెన్ వేస్ట్తో, మట్టితో లేయర్ లేయర్గా వేసుకుంటూ నింపుతాను. ఇప్పుడు మొక్కను పెడదాము. చూడండి వేర్లు ఎలా వచ్చాయి. అడుగు భాగంలో చాలా బాగా వచ్చాయండి. మొక్క మాత్రం చాలా చిన్నదండి సొర మొక్క. ఇప్పుడు వంద రూపాయల టబ్బులో నాటితే పెద్దదవుతుంది, హెల్దీగా పెరుగుతుందండి. ఇంకా డైరెక్ట్గా ఇలా వంద రూపాయల టబ్బులో వేస్తే విత్తనాలు మొలకెత్తడం లేదండి. అందుకని చిన్న కుండీల్లో ముందు విత్తనాలు నాటాను. అవి నీడలో పెట్టానండి. నీడలో పెట్టడం వల్ల మొలకెత్తాయి. మనం మొక్కని ఏమి డిస్టర్బ్ చేయలేదండి. ఇంకా చక్కగా పెరుగుతుంది. మొక్కని నాటాము. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా బాగా పెరుగుతుందండి సొర మొక్క. మనం బాగా నింపాం కదా, అన్ని రకాలతో నింపాము టబ్బుని. ఇంకా బాగా వస్తుంది మనకి, బాగా సొరకాయలు కూడా వస్తాయి. చెప్పాను కదండి మాకు బాగా ఎండలు, ఈ ఎండల వల్ల విత్తనాలు మొలకెత్తడం లేదండి. అందుకని చిన్న కుండీల్లో ఫస్ట్ మొక్క రానిచ్చి తర్వాత ఇలా టబ్బుల్లో నాటుతున్నాను. మన ప్రయత్నం ఏదో ఒకటి చేయాలి కదండి. ఫస్ట్ సారి కదండి కొంచెం ఎక్కువ ఇస్తున్నా.